ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య పఠనము కొరకై, ధ్యానం కొరకై మనము యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చదువుకుందామండి. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. ఆయన పంపిన వాని యందు విశ్వాసముంచుటయే దేవుని క్రియ. ఈ సందర్భం ఏంటంటే, ఇక్కడ యేసు ప్రభు మరి మాట్లాడుతూ ఏమంటున్నాడు, నిత్య జీవాన్ని గురించి మాట్లాడుతూ ఇక్కడ ఇరవై ఎనిమిది వచనంలో మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలనని వారు చుట్టూ ఉండేవారు అడిగినారు. అప్పుడు దేవుని క్రియలు చేయాలంటే ఏం చేయాలి మేము అని వాళ్ళు చుట్టూ ఉండేటువంటి మరి శిష్యులు అడిగినప్పుడు అక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచుట అదే దేవుని క్రియ జరిగించుట. ఎవరు ఆయన పంపినవాడంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుట. కాబట్టి మనం దేవుని క్రియలు జరిగించాలంటే మొట్టమొదటిగా ఆత్మీయమైన మనుషులముగా, లేక చెప్పాలంటే క్రిస్టియన్స్గా మన ప్రవర్తన ఎట్లాగ ఉండాలంటే, మన యొక్క మరి కాండక్ట్, క్రిస్టియన్ కాండక్ట్ అంటారు. విశ్వాసుల యొక్క మరి నడవడిక ఎట్లా ఉండాలంటే మొట్టమొదటిగా క్రీస్తును ప్రేమించే వారముగా ఉండాలి. ఎందుకంటే ఆయనను దేవుడు, తండ్రికి దేవుడు ఆయనను మనకు పంపించుతున్నాడు. కాబట్టి క్రీస్తును మనము నమ్మిన వారుగా, విశ్వసించిన వారముగా ఉండాలి. అది ప్రాముఖ్యమైన కార్యం. క్రీస్తును విశ్వసించుట అంటే ఏంటి? ఇక్కడ చూడి, యో మొదటి యోహాను పత్రికలో ఏమంటాడు, మూడో అధ్యాయం ఇరవై మూడో వచనములో, ఆయన రైట్ ఆయన ఆజ్ఞ ఏమనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని, so believing the name of Lord Jesus Christ, ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారము ఒకరినొకడు ప్రేమించవలనన్నది. కాబట్టి దేవుని యొక్క ప్రాముఖ్యమైన ఆజ్ఞ మనకేంటంటే ఆయనను మనము నమ్ముకుని, believing on the Lord Jesus Christ. కాబట్టి అంత మాత్రం కాకుండా ఒకరినొకరు మనము ప్రేమించుట అనేటువంటిది కదా. మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము కనుక మరి ఆయనను మనము మరి అప్పుడు వేడుకోవచ్చు, అడగచ్చు, ప్రార్థించవచ్చు. అప్పుడు మనం ఏం అడిగినా కూడా ఆయన మనకు ఇస్తాడు అనేటువంటిది. కాబట్టి మొట్టమొదటిగా ఏ నమ్మకం అంటే యేసుక్రీస్తు ప్రభువును నమ్ముట అనేటువంటిది. రెండవదిగా ఆయనను ప్రేమించుట అనేటువంటి కార్యం చూస్తున్నాం. చూడండి, అదే రెండో అధ్యాయంలో మనం గమనించినట్లు, ఇరవై ఒకటో అధ్యాయంలో మనం గమనించినట్లయితే యోహాను సువార్త యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ఇక్కడ ఏం చూస్తున్నాము? యేసు ప్రభు పునరుత్థానమైన తర్వాత మరి శిష్యులకు మరి కనిపించినాడు.
అయినప్పటికీ కూడా ఇక్కడ ఏమైంది, తిరిగి వాళ్ళు వెనకబడిపోయినారు. అందరూ కలిసి పేతురు ఏమంటాడు, నేను చేపలు పట్టబోతున్నానంటే మేము కూడా వస్తామని శిష్యులు వస్తారు. ఇక్కడ మరి యేసు ప్రభు తిరిగి సంధించాల్సి వచ్చింది. తిరిగి సంధించాలి, ఎందుకంటే మరి ఆ యొక్క పిలుపులో నుంచి వాళ్ళు మరి తిరిగి పాత మరి జీవితానికి పోతుంటున్నారు. చేపలు పట్టే వృత్తిలో నుంచి వారిని ఏం చేశాడు, మనుషుల పట్టు జాలరుగా మిమ్మల్ని చేస్తానని పిలుచుకున్నాడు. ఆ విధంగా ఆయనతో కూడా మూడున్నర సంవత్సరం ఉన్నారు. అయితే ఇప్పుడు తిరిగి వెనక్కి పోతుంటున్నారు. అప్పుడు యేసు ప్రభు తిరిగి సంధించినప్పుడు ఏమంటున్నాడు చూడండి, పదిహేను వచనం, ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో, వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురు, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నన్ను నీవు నన్ను ఎక్కువగా ప్రేమించున్నావా అంటున్నాడు. కాబట్టి నన్ను ప్రేమించుచున్నావా అనేటువంటి ప్రశ్న ఇక్కడ చూస్తాం. మూడు సార్లు అడుగుతాడు. అట్లాగే తిరిగి పదే వచనంలో కూడా నన్ను ప్రేమించున్నావా అంటాడు. తిరిగి పద పదిహేడు వచనంలో నన్ను ప్రేమించున్నావా అంటాడు. అంటే అర్థం ఏంటి, పేతురు మరి యేసు ప్రభువుని సిలువ వేసేదానికి తీసుకుపోయినప్పుడు మూడు సార్లు బొంకినాడు, నేను ఎరగను నేను ఎరగను అన్నాడు. కాబట్టి తిరిగి మూడు సార్లు ఇక్కడ మాట్లాడాల్సి వచ్చింది ప్రభు కన్ఫర్మ్ చేసుకుని. అప్పుడు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగినందుకు ఏం చెప్తాడు, ప్రభువా నీవు మరి నీవెరుగుదు, నన్ను నీవెరుగుదు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని అన్నట్లు తన యొక్క మరి కార్యం రిపెంట్ అయినాడు అనమాట పేతురు. ఇది ఆయనను మరి ప్రేమించుట అనేటువంటిది. కాబట్టి ఆయన ప్రేమించుట అనేటువంటిది ప్రాముఖ్యమైన కారణం. నమ్ముట మాత్రమే కాదు, ఆయన ప్రేమించుట. అందుకొరకే పేతురు రాస్తూ కూడా ఏమంటాడంటే తన పత్రికలోనే, పేతురు మొదటి రైట్ మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో ఏమంటున్నాడు ఇక్కడ, రైట్ నశించ రైట్ ఏడు ఎనిమిది వచనములు, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడును కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినది యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుట కారణమగును. కాబట్టి మనకు కలిగేటువంటి యొక్క మరి ఏంటివి చూస్తుంటున్నాము, పరీక్ష అనేటువంటిది, టెస్ట్ ఇన్ our life, మన జీవితాల్లో అది మన యొక్క దాని ఏదో మనం నిలిచి ఉండాలంటాడు. అప్పుడు మీరు ఆయన చూడకపోయినను ఆయన ప్రేమిస్తున్నారు. కాబట్టి మీరు ఆయన చూడకపోయినను కూడా ఆయన ప్రేమిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయనను కనులారా చూడకే విశ్వసించు మీ విశ్వాసమునకు ఫలము అనగా ఆత్మరక్షణ పొందుచు చెప్పన సఖ్యమును మహిమాయుక్తమైన సంతోషం పొందిన వారే ఆనందించు. కాబట్టి మనం చూడకే నమ్మి ఉంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి రెండవదిగా ఆయన ప్రేమించుట అనేటువంటిది. కాబట్టి ఆయన ప్రేమిస్తున్నారు కాబట్టి ఆయన యొక్క మహిమ మనము చూడనైటున్నాము. ఆయన ప్రత్యక్షమైనప్పుడు తిరిగి ఆయన మహిమను మనం చూడనైటున్నాము. కాబట్టి నన్ను ప్రేమిస్తున్నావా అని మరి ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను కూడా నన్ను కూడా ప్రభు అడిగేది ఏంటంటే, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటున్నాడు. ప్రభువా మరి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నట్లు మరి పశ్చాత్తాపంతో పేతురు చెప్పినాడు. అది ఆయన్ను ప్రేమించుట అనేటువంటిది. మూడవదిగా అదే యోహాను సువార్త ప పదమూడో అధ్యాయం, యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో ఏమంటాడు? పదిహేను వచనంలో మనం గమనించినట్లయితే, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలా చేస్తుని. ఎగ్జాంపుల్, మీకు మాదిరిగా అంటే ఆయన నడవడిక అనేటువంటిది, ఆయన చేసినది అనేటువంటిది మనకు మాదిరిగా ఉంచుతున్నాడు. కాబట్టి ఈ మాదిరిని మనం ఏం చేయాలా? వెంబడించాలా. అందుకొరకు ఏమంటాడంటే, నేను మీకు చేసిన ప్రకారం మీరు చేయవలను, మీకు మాదిరిగా ఇలా చేస్తుని. దాసుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాదు, పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాదని మీతో నిశ్చయము చెప్తాను. ఏది సందర్భం అంటే పస్కాకు ముందుగా వారు పస్కా పండుగను ఆచరిస్తుంటున్నారు. అక్కడ శిష్యులతో కూడా మరి యేసు ప్రభు కూర్చొని ఏం చేస్తున్నట్టే ఆ పస్కాలో ఆయన లేచి వారి పాదాలు కడుగుతున్నాడు. వారి పాదాలు కడిగేటప్పుడు వీళ్లకు మరి చాలా ఆశ్చర్యమైపోయింది, ఇది యేసు ప్రభు మా పాదాలు కడుగుటే ఏమిటంటే. అట్లా మరి పేతురైతే వద్దు ప్రభు అంటాడు. అయితే ప్రభు చెప్తాడు, నేను కడగకపోతే నీకు పాలు లేదంటాడు. కాబట్టి ఇక్కడ ఏం చూస్తున్నామంటే, మరి బోధకుడు మీరు నన్ను పిలుస్తున్నారే, నేను మీ పాదాలు కడిగితే మరి మీరు ఎట్లా ఉండాలా? మీరు కూడా ఇంకా తగ్గించుకునేవారుగా ఉండాలా అనేటువంటిది చూపించే దాని కొరకే ఇక్కడ ఒక ఉదాహరణంగా, అదే ఎగ్జాంపుల్. మన జీవితాల్లో క్రైస్తవులము అంటే ఎటువంటి విధంగా ఉండాలంటే ఆయన యొక్క పరిచర్య చేసేవాళ్ళం. మన పరిచర్య ఎట్లా ఉండాలో ఉదాహరణగా ఉండాలి ఇతరులకు. అదే మరి తిరిగి పేతురు యొక్క పత్రికే మళ్ళీ మనం చూస్తాము. పేతురు పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయం, మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటి వచనం, ఇరవై ఒకటి వచనం ఏమంటున్నాడు ఇక్కడ చూస్తుంటున్నాము. రైట్. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీకు మీరు తన అడుగుజాడలో నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఉండిపోయాను. కాబట్టి శ్రమలు అనేటివి మరి మీకు కలుగుతాయి, అయితే ధైర్యం తెచ్చుకోండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు, ప్రభు సాయం చేస్తాడు. అట్లాగే క్రీస్తు కూడా మనకి ఎట్లాగా ఉదాహరణగా అయినాడు, ఎందుకంటే ఆయన శ్రమ పొందినాడు కదా. ఆయన శ్రమ పొంది మరి మనకు ఉదాహరణగా ఉంచిపోయినాడు అనేటువంటి. తర్వాత మనం చూస్తున్నాము ఆయనకు విధేయులవుట అనేటువంటి కార్యం. విధేయులవుట యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ చూడండి, నా ఆజ్ఞను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించేవాడు, నన్ను ప్రేమించేవాడు నా తండ్రిని వలన ప్రేమింపబడును, నేను వారిని ప్రేమించి వారికి నన్ను కనపరుచుకుందని చెప్పాను. నా ఆజ్ఞలు గైకొని అది. కాబట్టి విధేయుడు, మనము దేవునికి విధేయులు అంటే అర్థం ఏంటి? ఆయన ఆజ్ఞలు గైకొనుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకొరకే పదిహేనవ అధ్యాయంలో కూడా మరి చూస్తుంటున్నాం పద్నాలుగు వచనములో, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులైందురు. నేను మీకు ఆజ్ఞాపించినవి చేసిన ఎడల మీరు నా స్నేహితులైందురు అంటాడు. అట్లాగే లివింగ్ ఫర్ క్రైస్ట్, ఆయన కొరకు జీవించటం. కాబట్టి మరి ఆయన కొరకు జీవించటం అంటే అర్థం ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు చెప్తాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము సారీ పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం గమనించే కార్యం ఏంటంటే, చూడండి, మనం బ్ర బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుతున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోతున్నాము. కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము, ప్రభు వారమైన. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన జీవితాల్లో ఆయన కొరకు జీవించటం అనేటువంటిది మన యొక్క లక్ష్యంగా కలిగి ఉండాలి, మన యొక్క మరి గమ్యముగా మనం కలిగి ఉండాలి. అందుకొరకే రెండు కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా మరి ఐదు పదిహేనులో ఏం చెప్తున్నాడు ఇక్కడ, జీవించు వారికి మీదట తమ కొరకు తమ నిమిత్తము తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించాలంటున్నాడు. ఎందుకంటే ఆయన అందరి కొరకు మృతి పొందినవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మనము క్రైస్తవ నడవడిక లేక ప్రవర్తన అంటే ఎట్లా ఉండాలంటే, మొట్టమొదటిగా క్రీస్తును విశ్వసించిన వారం ఉండాలా, రెండవదిగా ఆయన్ను ప్రేమించే వారం ఉండాలా, మూడవదిగా ఆయన్ను వెంబడించే వాళ్ళం ఉండాలా, నాలుగవదిగా ఆయనకు మరి లోబడి ఆజ్ఞలు గైకొనే వారం ఉండాలా, ఐదవదిగా మరి చూసినట్లయితే ఆయన కొరకై జీవించే వాళ్ళంగా మనం ఉండాలి. ఆ విధంగా ఉండటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.